Hello everyone, welcome back to our channel Unknown Candidate Vlogs. ఒక సబ్స్క్రైబర్ అయితే నాకు కామెంట్ పెట్టారు, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో cake recipe చేయండి అక్క అని. అందుకని కేక్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ cake recipe కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తున్నాను, చూడండి ఒకసారి. నేనైతే వన్ కప్ మెజర్మెంట్తో తీసుకున్నాను అన్నీ కూడా. Three eggs, one cup maida, one cup sugar తీసుకోవచ్చు, నేను కొంచెం తగ్గించి అయితే తీసుకున్నాను. అలాగే one cup home made butter, baking powder, యాలకులు. ఇప్పుడు నేను షుగర్ని పౌడర్ చేసుకుంటున్నాను. ఇలా పౌడర్ చేసి వేసుకోవడం వల్ల ఫాస్ట్గా కరిగిపోతుంది. నేను దాంట్లోకి యాలకులు కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత మిక్సీ ఓపెన్ చేసిన తర్వాత మంచి స్మెల్ అయితే వచ్చింది. యాలకులు కూడా గ్రైండ్ చేసాం కదా కలిపి, అందుకే మంచి స్మెల్ అయితే వచ్చింది. నేను వన్ కప్ మెజర్మెంట్తో తీసుకున్నాను కదా, పౌడర్ చేసేసరికి కొంచెం ఎక్కువ అవుతుంది క్వాంటిటీ. వన్ కప్ షుగర్కి వన్ అండ్ హాఫ్ కప్ అయితే షుగర్ పౌడర్ వచ్చింది. చూడండి, ఇక్కడ నేను చిన్న కప్తో తీసుకున్నాను, నాకు పెద్ద కప్తో అయితే వచ్చింది షుగర్ పౌడర్. తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేసేసాను. ఇక్కడ నేను వన్ కప్ వరకు వెన్న తీసుకున్నాను, ఇంట్లో చేసింది. మీరు కావాలంటే బయట దొరికే బటర్ కూడా యూస్ చేయొచ్చు, కానీ అన్సాల్టెడ్ బటర్ యూస్ చేయండి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ నేను హ్యాండ్ బ్లెండర్ అయితే యూస్ చేస్తున్నాను. ఇది ఏం స్విచ్ ఆన్ చేయలేదు, జస్ట్ నార్మల్గా కలపడానికైతే నేను ఇది యూస్ చేశాను. మళ్ళీ గరిటె ఎందుకు పెట్టుకోవడం అని చెప్పి. మీరు ఇక్కడ గరిటెతో కలుపుకోవచ్చు. షుగర్ వెన్న రెండు మెల్ట్ అవ్వాలి, ఆ రెండు బాగా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ నేను త్రీ ఎగ్స్ అయితే యూస్ చేస్తున్నాను. ఈ ఎగ్స్ మాత్రం కంపల్సరీ బీట్ చేసుకోవాలి, అప్పుడే ఫ్లఫీగా వస్తుంది cake. మీ దగ్గర బ్లెండర్ లేకపోయినా పర్వాలేదు, మిక్సీలో కూడా వేసుకోవచ్చు.
అనేది.
లేదంటే హ్యాండ్ విస్కర్ ఉంటుంది కదా, దాంతో చాలాసేపు అయితే బీట్ చేసుకోవాలి ఎగ్స్ని. ఈ హ్యాండ్ బ్లెండర్తో అయితే నేను సిక్స్ టు సెవెన్ మినిట్స్ వరకు బీట్ చేసుకున్నాను. ఇలా బీట్ చేసుకుంటే cake స్పాంజీగా వస్తుంది. ఈ రెసిపీలో నేనేం చేంజెస్ అయితే చేయట్లేదు. మన చిన్నప్పుడు అమ్మమ్మలు చేసి ఇచ్చేవారు కదా, అదే ప్రాసెస్లో నేనైతే చేస్తున్నాను. చిన్న చేంజ్ ఏంటంటే ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవడమే. అలా బీట్ చేసుకుంటే ఫ్లఫీగా వస్తుందని. ఇప్పుడు ఇక్కడ మైదాని చల్లించి అయితే తీసుకోవాలి. వన్ కప్ మైదా తీసుకున్నాం కదా, అలాగే వన్ స్పూన్ బేకింగ్ పౌడర్ కూడా వేసుకున్నాను. వన్ కప్ మెజర్మెంట్ తీసుకున్నాం కదా, దానికి వన్ స్పూన్ అయితే సరిపోతుంది. తర్వాత నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను, చిన్నది వంట సోడా కూడా యూస్ చేయాలి, అదే బేకింగ్ సోడా. అది కొంచెమే వేసుకున్నాను నేను. ఇంకా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసుకున్నట్టే కదా, అన్నీ చల్లించేసుకోవాలి. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు గరిటతో ఒకటే డైరెక్షన్లో అయితే తిప్పాలి. ఇక్కడ గరిటె కన్నా హ్యాండ్ విస్కర్ యూస్ చేయండి, చాలా బాగా వస్తుంది.
ఇక్కడ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇలా థిక్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. అండ్ నేను ఇక్కడ టేస్ట్ చేస్తున్నాను షుగర్ సరిపోయిందా లేదా అని. ఒకవేళ మీకు సరిపోతే మళ్ళీ వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. కేక్ బ్యాటర్ని అయితే రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కేక్ని బేక్ చేసుకోవడం కోసం ఇలా మందంగా ఉన్న కడాయిని అయితే తీసుకోవాలి. ఇలా మందంగా ఉన్న కడాయిని తీసుకోవడం వల్ల cake కింద మాడిపోకుండా ఉంటుంది. అలాగే ఇలా కేక్ టిన్ ఏమైనా ఉంటే తీసుకోండి, లేకపోతే స్టీల్ దాంట్లో ఉన్నా వేసుకోవచ్చు. ఈ కేక్ టిన్ మొత్తానికి వెన్నను బాగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న కేక్ టిన్ మీద డస్టింగ్ కోసం కొద్దిగా మైదా పిండి చల్లుకుని ఎక్సెస్ పిండిని రిమూవ్ చేసేసుకోండి. ఇలా కేక్ టిన్ని డస్టింగ్ చేసుకోవడం వల్ల కేక్ టిన్ నుంచి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. నేను దీనికి గ్రీస్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఈ బ్యాటర్ని దీంట్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. ఫుల్గా బ్యాటర్ అయితే తీసుకోవద్దు, కొద్దిగా గ్యాప్ ఉంచుకోండి, ఎందుకంటే కేక్ పొంగుతుంది కదా, పైకి వచ్చేస్తుంది మళ్ళీ. ఇలా వేసుకున్న తర్వాత ఈ టిన్ని కింద ఒకసారి ఇలా ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేయడం వల్ల బ్యాటర్లో ఉన్న ఎయిర్ బబుల్స్ ఉంటాయి కదా, అవి పోతాయి. కేక్ టిన్లోకి వేసేసుకోగా నాకు ఇంకా బ్యాటర్ కొద్దిగా మిగిలింది, దాన్ని ఇలాగ కేక్ మోల్డ్స్లోకి అయితే వేసుకుంటున్నాను. ఈ కేక్ మోల్డ్స్ని చాలా వెతికి వెతికి తీసాను. ఇవి చూడగానే నాకైతే ఒక ఐడియా వచ్చింది, చాక్లెట్ లావా కేక్ చేద్దామని. కమింగ్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. ఈ కడాయిని ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయితే ప్రీ హీట్ చేసుకున్నాను. మీ కడాయి కనుక మందంగా ఉంటే నాకులాగా ఇక్కడ నేను స్టాండ్ లాంటిది పెట్టుకున్నాను, దాని మీద అయితే ప్లేస్ చేసుకున్నాను కేక్ టిన్ని. ఒకవేళ మీది పలుచగా ఉంటే కనుక అడుగున ఇసుక అయితే వేసుకోండి. కడాయి మందంగా లేనప్పుడు కింద కంపల్సరీ ఇసుక వేసుకోండి, లేకపోతే కేక్ అడుగంతా మాడిపోతుంది. దాన్ని అలాగే లో ఫ్లేమ్ మీద ఫార్టీ మినిట్స్ బేక్ చేసుకోవాలి. మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. తర్వాత మిగిలిన బ్యాటర్ ఉంది కదా, దాన్ని నేను ఇలా కేక్ మౌల్డ్స్లోకి అయితే వేసుకున్నాను. ఆ కేక్ బేక్ అయిపోయిన తర్వాత ఈ వీటి మౌల్డ్స్ని అయితే పెట్టుకుంటాను నేను. ఒక థర్టీ మినిట్స్ తర్వాత అయితే మన కేక్ అయితే ఇలా ఉంది, ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. కేక్ ఉడికిందో లేదో తెలుసుకోవాలంటే టూత్ పిక్ కానీ నైఫ్ కానీ ఇలా గుచ్చి చూస్తే ఏమీ అంటుకోకుండా వస్తే ఉడికిపోయినట్టే. మళ్ళీ మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే బేక్ అవ్వనివ్వాలి. మొత్తం ఈ కేక్ బేక్ అవ్వడానికి అయితే నాకు ఫార్టీ మినిట్స్ వరకు పట్టింది టైమ్. ఈ కేక్ని తీసేసి కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలి. ఇంకా నేను మౌల్డ్స్లో కూడా వేసుకున్నాను కదా, వాటిని కూడా బేక్ చేసుకోవాలి. ఇవి బేక్ అవ్వడానికి అయితే ఎక్కువ టైం పట్టదు, ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది. మన కేక్ అయితే ఇలా ఉంది, బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఈ కేక్ని డిమోల్డ్ చేసుకోవాలి. అలాగే ఈ కప్ కేక్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఆల్రెడీ నేను ఒకటి తినేసాను, చాలా బాగుంది టేస్ట్, చాలా బాగుంది, ఫ్లఫీగా వచ్చింది.
నేను ఎప్పుడు కేక్ని టిన్ నుంచి సెపరేట్ చేసినా కూడా ఎంతో కొంత చిన్న లేయర్ అయినా సరే ఆ టిన్కి అంటుకుపోయేది. ఈసారి అలా రాకుండా చాలా బాగా వచ్చింది. నా రియాక్షన్ మీరే చూడండి. అసలు నేను సెపరేట్ చేయకుండానే దాని అంతటా అదే సెపరేట్ అయిపోయింది టిన్ నుంచి. ఇక్కడ మీకు చూపించడం కోసమే ఈ చాకుతో టిన్ నుంచి కేక్ని సెపరేట్ చేస్తున్నట్టు చూపిస్తున్నాను, కానీ నేను ఏం చేయకుండానే అదే ఈజీగా అయితే వచ్చేసింది. చూడండి, నేను ఇక్కడ టిన్ జస్ట్ ఇలా ఫ్లిప్ చేశాను అంతే, cake మొత్తం ఈజీగా వచ్చేసింది. నేను cake టిన్కి ఎక్కువ వెన్న రాసుంటాను, అందుకే బాగా ఇంత ఈజీగా అయితే వచ్చేసింది. ఎప్పుడు ఇంతలా రాదు నాకు, ఫస్ట్ టైం ఇంత క్లీన్గా వచ్చేసింది. అందులోని యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి కదా కొంచెం నీట్గా రావాలి అనుకుంటూ చేశాను. చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చింది నాకు ఈ cake అయితే. అలాగే మౌల్స్లో కూడా నేను సెపరేట్ చేస్తున్నాను. అవి కూడా చూడండి చాలా ఫ్లఫీగా వచ్చినాయి, బాగా వచ్చినాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టేయండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, cake చాలా బాగా వచ్చింది. నాకైతే బాగా నచ్చింది, బాగా ఎంజాయ్ చేశాను కూడా నేను. నేనైతే ఈ ప్రాసెస్ అంతా ఎంజాయ్ చేస్తూ ఇష్టంగా చేశాను, అందుకే అనుకుంటా లాస్ట్లో నాకు రిజల్ట్ కూడా బాగా వచ్చింది. ఈ cake మీద ఐసింగ్ కూడా చేసుకోవచ్చు. నేను ఇంకా ప్లెయిన్గా వదిలేస్తున్నాను. ఇక్కడ జీడిపప్పుతో డెకరేషన్ అయితే చేస్తున్నాను. నా cake మీకు నచ్చిందా? మీకు నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మరి cake అయితే చేసేసుకున్నాం, ఇంకా కట్ చేసుకోవాలి కదా. ఇక్కడ నేను కట్ చేస్తుంటే ఏదో నా బర్త్డేలా ఫీల్ అయిపోతున్నాను నేను. నేను ఎప్పుడూ ఇంట్లో ఈ cake చేస్తూ ఉంటాను. ఈసారి అయితే ఎక్సైట్ అవుతున్నాను, ఎందుకంటే cake టిన్ నుంచి బాగా సెపరేట్ అయింది కదా. చూడండి, చాలా మెత్తగా అయితే వచ్చింది cake, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. లాస్ట్కి నేనే క్లాప్ చేసుకుని కాంప్లిమెంట్ అయితే ఇచ్చేసుకున్నాను. బాగా నచ్చింది నాకు ఈ cake. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel Unknown Candidate Vlogs. Bye.